సింహరాశి వారికి శుక్రుడు గురువు శుభ కారణంలో ఉన్నారు, శుభయోగంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అన్ని రంగాల వారికి కూడా చాలా మంచిది సింహరాశి వారికి. ఆదాయము, అదేవిధంగా కొన్ని స్థిరాస్తులు కొనే అవకాశాలు ఉన్నాయి. మీరు గతంలో అనుకున్నటువంటి ఆస్తులు కొనాలనుకున్నా కూడా ఈ మాసంలో అది గట్టి బీజం పడే అవకాశం ఉంది. మీ పట్టుదలతో అది కొంత సఫలీకృతం అయ్యే దిశగా స్థిరాస్తులు కొనే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా విందు వినోదాలు మీకు ఇష్టదాయకంగా ఉంటాయి. ఆషాఢమాసం కుటుంబ సమేతంగా విందు వినోదాలు ఆహ్లాదంగా ఉల్లాసంగా జరుపుకునే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు ఎవరికైనా గతంలో ధనాన్ని ఇచ్చినట్టయితే వారి నుండి మీకు శుభ సంకేతాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి, వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు ఇస్తారు అనే ఒక నమ్మకాన్ని ఆషాఢమాసం కల్పించే అవకాశం ఉంది. అదేవిధంగా వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి సింహరాశి వారు వాహనంపై వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వాహనాన్ని నడపడం అవసరం.